ప్రపంచవ్యాప్తంగా ఈ నెల ఇరవై మూడవ తేదీన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరి హర వీరమల్లు సినిమా చరిత్ర ఆధారంగా తెరకెక్కిందని, ఈ సినిమాను జిల్లాలోని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు టోనీ బాబు,
ఈ నెల ఇరవై నాలుగో తారీఖు అభిమానులందరికీ, మా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ ఒక పండగ వచ్చిన దినం. కానీ దానికి ఒకరోజు ముందరగానే, ముందర రోజు రాత్రి నుంచే నెల్లూరు నగరంలో, అదే కానీ నెల్లూరు జిల్లాలో జేపీఆర్ ఫిలిమ్స్ అధినేత శ్రీ పవన్ కుమార్ గారి పంపిణీదారులు ఈయన ఆధ్వర్యంలో ఇక్కడ నెల్లూరు జిల్లాలో హరిహర వీరమల్లు చిత్రం యొక్క ప్రీమియర్ షోని ఇరవై మూడో తారీఖు రాత్రి నుంచే ప్రదర్శించడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఏఎం రత్నం గారు నెల్లూరు జిల్లావాసి, ఆయన అత్యంత ప్రతిష్టాత్మకంగా పవన్ కళ్యాణ్ గారితోనే వెను వెన్నంటే గత పాతిక సంవత్సరాల నుంచి ఆయనతోనే ఉంటూ నాడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే ఖుషి ముందర ఖుషి తర్వాత అని చెప్పి సినిమాని.
డిస్ట్రిబ్యూటర్ పవన్ గంగా, జనసేన నగర అధ్యక్షుడు దుగ్గశెట్టి సుజయ్ బాబు పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని ఎస్ థియేటర్లో ఆదివారం సాయంత్రం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక వెయ్యి ఏడు వందల ఎనభై సంవత్సరంలో జరిగిన చరిత్ర ఆధారంగా ఈ సినిమాను అత్యంత అద్భుతంగా డైరెక్టర్ జ్యోతి కృష్ణ తీశారన్నారు. ప్రధాన పాత్ర వీరమల్లు క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ను ఇప్పటివరకు ఎవరూ చూడని విధంగా ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ కనిపిస్తారన్నారు. ఈ సినిమా మంచి బ్లాక్ బ్లాస్టర్ అవుతుందన్నారు. ఈ సినిమాకు నిర్మాతగా ఏఎం రత్నం వ్యవహరించారని, కీరవాణి చక్కని సంగీతం అందించారని ప్రశంసించారు. పవన్ కళ్యాణ్ అభిమానులు, జిల్లా ప్రజలు చరిత్రకు సంబంధించిన ఈ సినిమాను చూసి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గంగాధర్, వెంకటేశ్వర్లు, శివ, రాజారెడ్డి, ఖాదర్ భాష తదితరులు పాల్గొన్నారు.
మొత్తం కూడా కళ్ళకు కట్టినట్టు మనకు కనిపిస్తుంది ఈ మూవీలో. అందువల్లే చెప్తున్నాను, ఆయన ఎట్లయితే పొలిటికల్ కెరీర్లో ఈరోజు పీక్స్లో ఉన్నారు, ఈ మూవీ ఆయన్ని ఈవెన్ సినిమా రంగంలో కూడా ఆయన్ని మరో మెట్టెక్కిచ్చే ఖచ్చితమైన మూవీ అవుతుంది ఇది. సో ఇందులో క్లైమాక్స్ కానివ్వండి, ఇంటర్వెల్ కానివ్వండి, వేరే లెవెల్లో ఉంటాయి. సో అది మా ఎగ్జైట్మెంట్ని ఫ్యాన్స్ తోటి షేర్ చేసుకోవడం కోసం అని చెప్పి ఈ ఇది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆయన క్యాడర్కి, ఆయన హై లెవెల్కి తగ్గ కొన్ని ఎపిసోడ్స్ కూడా ఉంటాయి. సో మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఖచ్చితమైన బ్లాక్ బస్టర్ కొడుతుంది. మేము ఫ్యాన్స్ నుంచి కూడా అన్ని రకాల సహాయ సహకారాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మా వైపు నుంచి కూడా మీకు అన్నీ ఉంటాయి. మీకు ఏ చిన్న స్టేషన్లో ఏ టైం నైన్ థర్టీ షో కావాలన్నా, ఏది కావాలన్నా మాకు జస్ట్ మెసేజ్ చేయండి. ఇమీడియట్గా మినిట్స్లో మీకు అరేంజ్ చేస్తాము. సో దీన్ని అందరం కూడా మనకు పవన్ కళ్యాణ్ గారి పండగ స్టార్ట్ కాబోతుంది ట్వంటీ థర్డ్ ఈవినింగ్ నుంచి. సో అందరం కలిపి ఎంజాయ్ చేద్దామని చెప్పి నేను మెయిన్ ఫ్యాన్స్కి ఎక్స్ప్రెస్ చేయడం, నా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేయడం కోసం అని చెప్పి ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తాను. పేరు పవన్ కుమార్.
అని మాది డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంది, దాని ఎండి.
నేను నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని మరియు రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు మన హరిహర వీరమల్లు సినిమా డిస్ట్రిబ్యూటర్ అయిన మన పవన్ అన్నకి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే అభిమానులు ఒక పండగ వాతావరణంలో రేపు ఇరవై మూడో తేదీ నుంచి నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు పండగ వాతావరణంలో ఈ సినిమా చూడబోతుంది. ఇప్పుడే పవన్ అన్న గారు అన్ని చాలా క్లుప్తంగా కొంత కొంతగా చెప్పారు మీకు. నేను ఇందాక పోయినప్పుడు పూర్తిగా నాకు కొన్ని డేటా చెప్పేటప్పుడు నేను నేనే చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇదివరకు తీసిన సినిమాలు వేరు, ఇప్పుడు తీస్తున్న సినిమా వేరు. ఆయన రాజకీయము, ఈ సినీ ఫీల్డ్ని రెండును ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ సినిమా ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రేక్షకుడు చూసి గుండెల మీద చేసుకొని ఖచ్చితంగా చెప్పగలుగుతాడు పెద్ద హిట్ అని. పవన్ కళ్యాణ్ గారు తీసిన ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు ఆదరించాలని, ఈ సినిమా కొన్న మన డిస్ట్రిబ్యూటర్ గారైనా వారు కూడా డబ్బులు రావాలని.